శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. ముందుగా అందరికీ కూడా గురు పూర్ణిమ శుభాకాంక్షలండి. ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురు పూర్ణిమ మనకి జూలై 10వ తారీఖు గురువారంతో కూడి వచ్చింది కాబట్టి ఇంకా విశేషం అన్నమాట గురు పౌర్ణమి. ఈరోజు మనము గురువు అనగానే చాలామంది మన మైండ్లోకి వస్తూ ఉంటారనమాట. దక్షిణామూర్తి కానీ, దత్తాత్రేయ స్వామి కానీ, శంకరాచార్యులు కానీ, ఇంకా చాలా చాలా దేవతామూర్తులు మనకు అంటే హయగ్రీవుడు కానీ, ఇలా ఒక్కొక్కళ్ళు మన మైండ్లోకి వస్తూ ఉంటారనమాట. అసలు ఈ గురు పూర్ణిమ అనేది వ్యాస భగవానుడి జయంతి అనమాట. మనకి గురు పూర్ణిమ అనగానే వ్యాసుల వారు గుర్తు రావాలి. వ్యాసుల్ని మనం, వ్యాస భగవాన్ని మనము ప్రతి నిత్యము తలుచుకుంటే మనకి గురుబలం అనేది పెరుగుతుంది. ఇంకా మనం అనుకున్న పనులన్నింటిలోనూ విజయాన్ని సాధిస్తామన్నమాట. మామూలుగా మనం గురు పూర్ణిమ అనగానే సాయిబాబా కానీ, ఇలా సరస్వతి అమ్మవారిని కానీ, హయగ్రీవుడిని కానీ అలా పూజిస్తూ ఉంటాం, కృష్ణ భగవానుడు జగద్గురువు కాబట్టి. అలా కాకుండా వ్యాసుల వారిని మనం తలుచుకోవాలి. ఈరోజు ఆయననే పూజించాలి. ఎందుకంటే మనకి అందరికీ కూడా గురువు, ప్రథమ గురువు వ్యాసుల వారు. ఆయన మనకి ఎంతో మేలు చేశారు. మనకి ఎంతో పవిత్రమైన గ్రంథాలు భాగవతము ఇంకా మహాభారతము రెండు మనకి అందించారన్నమాట. ఈరోజు మనము 4 వేదాలు చదువుకొని భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాము, వేదంతో పూజిస్తున్నాము అంటే అదంతా ఆ పుణ్యమంతా కూడా వేదవ్యాసుల వారికి అనమాట. అందుకే ఆయనను వ్యాసుల వారిని వేదవ్యాసుడు అంటారు. సాక్షాత్ విష్ణు స్వరూపం అనమాట. మనకి చాలా పురాణాలు అంటే అష్టాదశ పురాణాలు మనకి మహాభారతం, భాగవతం లాంటి ఎన్నో పవిత్రమైన గ్రంథాలను మనకి అందించారు. మనకి ప్రథమ గురువు అనమాట. గురువు అంటే మామూలుగా మనల్ని అంధకారం నుండి మనకి ఒక వెలుగులోకి మనల్ని తీసుకువెళ్ళేది, అంటే మనలో జ్ఞానజ్యోతిని వెలిగించే వాళ్ళే గురువు అనమాట. మనల్ని మంచి మార్గంలో నడిపించే వాళ్ళే గురువులు అనమాట. సో అలా మన జీవితంలో ఎన్నో ఇబ్బందులు అన్నీ ఉంటాయి. అలాంటివన్నీ మనలో ఉండి తొలగిపోయి మనకి ఒక మంచి మార్గాన్ని మనల్ని ఎంచుకునేలాగా చేసే గురువుని మనం ఈరోజు పూజించాలి. వేదవ్యాసుడు లేకపోతే మన జీవితమే లేదు. అసలు ఆయన లేకపోతే మహాభారతం లాంటి గ్రంథం లేదు. మహాభారతంలో జరిగిన ప్రతి ఒక్కటి మన జీవితంలో ఉంది. మన జీవితంలో ఉంది అంటే అది మహాభారతంలో వ్యాసుల వారు మనకి అందించడం వలనే అనమాట. సో ఇంత మంచి రోజు మనము మామూలుగా ప్రతి పుట్టినరోజు ఎవరిది అంటే వాళ్ళదే మనము చేసుకోవాలి, కానీ వేరే వాళ్ళది మనము చేసుకోకూడదు కదా. అంటే ఈరోజు వేదవ్యాసుడు పుట్టినరోజు, ఆషాఢ శుద్ధ పౌర్ణమి అనేది వేదవ్యాసుడి జయంతి అనమాట. సో ఆయననే మనం పూజించాలి. ఎందుకంటే మనల్ని ఈ మాత్రం మనము ఒక భగవత్ ఆరాధన అనేది చేసుకుంటున్నాము అంటే ఆయన దయ వల్లే అనమాట. ఇంకా మహాభారతం లాంటి పవిత్ర గ్రంథాలు, భాగవతం లాంటివి ఉంటే తప్పకుండా పూజా మందిరంలో ఉన్నవాళ్ళు పెట్టుకొని పూజించి ఆ గ్రంథంలో కొన్ని చదువుకున్న ఈరోజు మనకి ఆయన అనుగ్రహం అనేది కలుగుతుంది. కాకపోతే నా దగ్గర అలాంటి పుస్తకాలంటే గ్రంథాలు ఏమీ లేవు. మహాభారతం కానీ, భాగవతం కానీ, భగవద్గీత కానీ ఇంట్లో ఏదీ లేదనమాట. నాకు తెలుగు పెద్దగా చదవడం రాక నేను అసలు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. కాకపోతే పిల్లలు చిన్నప్పుడు పుస్తకాలు తెచ్చుకున్నారు, మహాభారతం, రామాయణం, ఇంగ్లీష్లో వాళ్ళు చిన్న చిన్న స్టోరీ బుక్స్ ఉంటాయి కదా, చిన్న పుస్తకాలు తెచ్చుకొని పెట్టుకున్నారు. కానీ అవన్నీ ఈ మధ్య పెద్దవాళ్ళు అయిపోయారని పైన పెట్టేశాను. అనిపించింది కనీసం ఇంగ్లీష్లో ఉన్నవి అవైనా పెట్టుకొని ఉంటే చక్కగా పూజ చేసుకునే వాళ్ళం కదా అని. అయినా కానీ ఈరోజు వేదవ్యాసుడికి చక్కగా పూజ అనేది చేసుకున్నాను నేను. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తానండి. సో ముందుగా గురువారంతో కూడి వచ్చింది కాబట్టి గురు పౌర్ణమి ఈరోజు నా పూజా మందిరంలో ఉండే గురువులందరినీ, మామూలుగా వేదవ్యాసుడు అనే ఆయనను మనం ప్రతినిత్యం తలుచుకుంటే మనకి గురుబలం అనేది పెరుగుతుంది. ఇంకా తెలిసి కానీ తెలియక కానీ గురునింద చేయకండి. గురువు బలం లేనిదే మనకి ఏ పనిలోనూ ముందడుగు అనేది ఉండదు. మనము ఏ పనిలోనూ విజయాన్ని సాధించలేము. గురువు అనేవాడు లేకపోతే మనకి మంచి మార్గం అనేది ఉండదన్నమాట. సో తప్పకుండా గురువుని మనస్ఫూర్తిగా పూజించండి. తప్పకుండా ఆయన అనుగ్రహం అనేది కలిగి అందరి ఇళ్లలో మంచి అనేది జరుగుతుందని నేను భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఇంకా నేను ఎలా పూజ చేసుకున్నాను ఈ గురు పౌర్ణమి రోజు అంటే, చక్కగా ఇవాళ దక్షిణామూర్తి పూజ అనేది నేను ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను. ఈరోజు స్వామికి 111 శనగలతో మాల వేసుకున్నాను. ఇంకా సరస్వతి అమ్మవారికి, దత్తాత్రేయ స్వామికి, హయగ్రీవుడికి శనగలు 9 9 సంఖ్యలో, ఇంకా సరస్వతి అమ్మవారి శ్వేతవర్ణం కాబట్టి అమ్మవారికి ఇష్టము, ఇంకా మల్లెపూలు అంటే ఇష్టం కాబట్టి మల్లెపూల మాల 9 శనగలతో పాటు 27 సంఖ్య వచ్చేలాగా మాలలు అనేవి కట్టుకున్నాను. ఇంకా దత్తాత్రేయుడికి పారిజాత పుష్పాలు శనగలతో మాల, హయగ్రీవుడికి ఏమో శనగలు, ఇంకా జాజి పూలతో మాల. ఇంకా శివయ్య, నేను అరుణాచలం నుండి తెచ్చుకున్న అరుణాచలేశ్వరుడికి మామూలుగా నేను ప్రతిరోజు రుద్రాక్ష మాల, 5 రుద్రాక్షలతో మాల అనేది వేసుకుంటాను. ఇంకా చిన్న చిన్న పూసలు, గోల్డ్ పూసలు, ప్లాస్టిక్వి అనమాట. ఆ పూసలు ఒక 27 గుచ్చి పెట్టుకున్నాను. ఆ మాల అనేది వేసుకుంటాను. ఇంకా ఏదైనా పుష్పమాల వేసుకుంటాను. ఈరోజు జాజిపూలు మల్లెపూలు కలిపి ఒక మాల, చిన్న శనగల మాల, ఇంకా తంగేడు పువ్వులతో కూడా మాల వేసుకోవచ్చని నేను వేసుకున్నానండి. పసుపచ్చ పూలు ఎక్కువ లేకపోతే మా ఇంటి దగ్గర చెట్టు ఉంది, సో అందులో కోసుకొని వచ్చి పెట్టుకున్నాను. చిన్న మాల అనేది వేసుకున్నాను. ఇలా స్వామికి 5 రకాల మాల అనేది వేసుకున్నాను. ఇంకా ఆ లలిత అమ్మవారు పౌర్ణమి అంటే మనం ఎక్కువగా లలిత అమ్మవారిని ఆరాధిస్తాం కదా, సాయంత్రం వేళ వెన్నెల పారాయణం కూడా చేసుకుంటాం కదా, అందుకని ఉదయం కూడా చదువుకున్నాను. అమ్మవారికి కూడా ఒక చిన్న మాల అనేది వేసుకున్నాను. ఇలా అందరికీ కూడా చక్కగా మాలలు పుష్పాలతో అలంకరణ చేసుకొని ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతికి పూజ చేసుకొని విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని విఘ్నేశ్వరుని ప్రార్థించుకొని గణపతి పూజ అయిన తర్వాత చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతిచ్చి ఉత్తరానికి కదిలించిన తర్వాత అభిషేకాలు నా దగ్గర ఉండే విగ్రహాలన్నిటికీ కూడా అభిషేకం చేసుకున్నాను. శ్రీకృష్ణ భగవానుడు మనకి జగద్గురువు కాబట్టి ఆయనను కూడా చక్కగా అభిషేకం చేసుకున్నాను. పౌర్ణమి కావడంతో లక్ష్మీనారాయణులకి, సరస్వతి అమ్మవారికి, లలితా పరమేశ్వరులకి, ఇంకా గోమాతకు వీళ్ళందరికీ కూడా ఇంకా గురు పాదాలు మార్బుల్లో నేను తెచ్చుకున్నానండి. మామూలుగా చెక్కతో చేసిన పాదాలు పెట్టుకుంటే చాలా మంచిది. అవైతే నేను తెచ్చుకోలేదు. ఇది ఉంది కాబట్టి అందులోనే వేదవ్యాసుడు ఉన్నట్టుగా భావన చేసుకొని సుగంధ పరిమళ పుష్పాలు ఇంకా అందులో కొంచెం పసుపు వేసుకొని అభిషేకం చేసుకున్నాను. గురుబలం తక్కువ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా కానీ ఇలా పసుపు నీళ్ళతో అభిషేకం చేసుకుంటే కూడా వాళ్ళకి గురుబలం అనేది పెరుగుతుంది అంటారు. ఇంకా ఆడవాళ్ళు అయితే ప్రతిరోజు కాళ్లకు పసుపు రాసుకుంటే కూడా గురుబలం అనేది పెరుగుతుందని చెప్తూ ఉంటారండి. పసుపు అనేది మన జీవితంలో ప్రతినిత్యం వాడుతూ ఉండాలన్నమాట. అలా ఉంటే మనకి గురుబలం కూడా పెరుగుతూ ఉంటుందని చెప్తూ ఉంటారు. అందుకని ఎక్కువ ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెంగా వాడుకోవాలి. ఇంకా అంత అభిషేకాలు అవన్నీ చేసుకున్న తర్వాత బొట్లు అవి పెట్టుకొని చక్కగా ప్రతిష్ఠ చేసుకొని అందరినీ ముందుగా దత్తాత్రేయ స్వామిని పూజించుకున్నాను. దత్తస్తవం చదువుకున్నాను. అంటే అందరికీ కూడా పంచోపచార పూజ చేసుకున్నాను. శ్రీ దత్తాయ గురవే నమః, గంధం పరికల్పయామి, పుష్పం పరికల్పయామి, ధూపం పరికల్పయామి, దీపం పరికల్పయామి అనుకుంటూ దత్తస్తవం చదువుకొని నైవేద్యం అయితే చివరిలో పెట్టుకున్నాను అనమాట, అందరికీ కలిపి ఒకేసారి. ఇంకా దత్తాత్రేయ స్వామి పూజ అయిన తర్వాత సరస్వతి అమ్మవారికి పూజించుకున్నాను. అమ్మవారికి ద్వాదశ నామ స్తోత్రం చదువుకున్నాను అనమాట. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభే కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా శ్రీ సరస్వతీదేవి నమో నమః. సరస్వతి అమ్మవారికి కూడా పంచోపచార పూజ చేసుకొని సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం చదువుకున్నాను. తర్వాత లక్ష్మీ హయగ్రీవ స్వామికి జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అనుకుంటూ స్వామివారికి కూడా పంచోపచార పూజ చేసుకున్నాను. తర్వాత దక్షిణామూర్తికి పూజ చేసుకున్నాను. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః అనుకుంటూ ఆయన కూడా పంచోపచార పూజ చేసుకొని తర్వాత 108 నామాలతో అర్చన చేసుకున్నాను. పారిజాత పుష్పాలు అవన్నీ కూడా ఒక చిన్న పళ్ళెంలో, ఇత్తడి పళ్ళెంలో పెట్టుకున్నాను అనమాట పారిజాత పుష్పాలు. తర్వాత నేను శంకరాచార్యులకి చేసుకున్నాను అనమాట. ఆది శంకరాచార్యుల ఫోటో చిన్నది ఉందండి నా దగ్గర, అది పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఆయనకు కూడా పంచోపచార పూజ చేసుకొని సౌందర్యలహరి నేను నేర్చుకున్నాను అనమాట. ఒక 15 శ్లోకాలు, అందులో ఒక 5 శ్లోకాలు చదువుకున్నాను. తర్వాత శివయ్యకు పూజ చేసుకున్నాను.
తర్వాత శివయ్యకు మామూలుగా నేను ప్రతిరోజు 8 నామాల పూజ అనేది చేసుకుంటాను. పంచోపచార పూజ చేసుకొని ఆయనకు 8 నామాలు పూజ చేసుకొని తర్వాత లలితమ్మకు కూడా 8 నామాలతో పసుపు కుంకాలు సమర్పించి అమ్మవారికి కూడా పూజ చేసుకున్నాను. తర్వాత లక్ష్మీనారాయణులకు ఇవాళ పౌర్ణమి కావడంతో లక్ష్మీ అమ్మవారి ఆరాధన కూడా చేసుకుంటాం కదా, అమ్మవారికి కూడా అమ్మవారికి అయ్యవారికి కూడా పంచోపచార పూజ చేసుకొని లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన ఇంకా అమ్మవారి కనకధార స్తోత్రము ఇవన్నీ కూడా చదువుకున్నాను. తర్వాత ఇవాళ అమ్మవారికి ఉప్పు దీపం వెలిగిద్దామని ఉప్పు దీపము ఇంకా లక్ష్మీ కుబేర దీపం కూడా శంకుచక్ర నామ దీపాల మధ్యలో పెట్టుకొని వెలిగించుకున్నాను అనమాట. అంటే చివరిలో ధూపం దీపం అనే ఉపచారాలు వచ్చినప్పుడు వెలిగించుకుందామని ఇలా అందరికీ పూజ చేసుకొని లలితా సహస్రనామ పారాయణం చేసుకున్నాను. చేసుకున్న తర్వాత చివరగా ఒక తమలపాకు పైన శ్రీ మహాభారతం అని గంధంతో రాసుకున్నాను. నా దగ్గర పుస్తకం లేదు కదా అని బాధపడ్డాను. కాకపోతే ఇలా రాసుకొని కూడా మహాభారతం అని రాసేటప్పుడల్లా నాకు చిన్నప్పుడు టీవీ సీరియల్ మహాభారతం అనేది వచ్చేది కదా, మహాభారతం అనుకుంటూ మహాభారత్ అని మనకి ఒక పాట వచ్చేది, అది గుర్తొచ్చిందనమాట. అలా నాకు స్టోరీ అంతా మైండ్లో కొంచెం గుర్తొస్తూ ఉందన్నమాట. అలా మనసులోనే వేదవ్యాసుడిని స్మరించుకుంటూ ఉన్నానన్నమాట. వ్యాసాయ విష్ణు రూపాయ అనుకుంటూ శ్రీ వ్యాసాయ విష్ణు రూపాయ గంధం పరికల్పయామి, శ్రీ వ్యాసాయ విష్ణు రూపాయ పుష్పం పరికల్పయామి, శ్రీ వ్యాసాయ విష్ణు రూపాయ ధూపం పరికల్పయామి, శ్రీ వ్యాసాయ విష్ణు రూపాయ దీపం పరికల్పయామి అని చెప్పుకొని మనకి లలితా సహస్రనామ పారాయణంలో ఏకశ్లోకి మహాభారతం భాగవతం ఇవి ఉంటాయి కదండి, అవి చదువుకున్నాను అనమాట. ఏకశ్లోకం ఉంటుంది కదా, అవి చదువుకొని వ్యాసుడిని మనసులో స్మరించుకొని అక్కడ పుష్పాలు చుట్టూ ఆ మహాభారతం అని రాసుకున్నాను కదా గంధంతో చుట్టూ అలంకరణ చేసుకున్నాను. చేసుకొని విష్ణు సహస్రనామం నాకైతే చదవడం రాదండి. సో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అని ఇది మాత్రం ఒక 11 సార్లు మనసులో స్మరించుకున్నాను. స్మరించుకొని తర్వాత ధూపం మళ్ళీ అందరికీ ఒకసారి చూపించి దీపారాధన కూడా ఒకసారి చూపించి నేను వెలిగించాలి అని రెడీ చేసి పెట్టుకున్న పిండి ప్రమిద ఇంకా చుట్టూ అలంకరణ చేసుకున్న మట్టి ప్రమిద అన్నీ కూడా పెట్టుకుని ఒక మందారాకులు పెట్టి చుట్టూ ఒక పళ్ళెం పెట్టుకున్నాను కదా, మహాభారతం అని రాసుకొని చుట్టూ మందారాకులు పెట్టుకొని ఆ మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె 3 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసుకొని పెట్టుకున్నాను అనమాట. 15 మొత్తం పౌర్ణమి అంటే మనకి 15 రోజు కాబట్టి 15 దీపాలు వెలిగించుకుందామని ఇలా చక్కగా మధ్యలోనేమో గురువుల్ని ఉద్దేశించి మనం 3 ఒత్తులు ఉన్న దీపం వెలిగించుకుంటాం కదా, ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా భావిస్తాం కాబట్టి మధ్యలో పిండి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి 3 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా 3 ఒత్తులు వేసుకున్నాను. ఇంకా చుట్టూ ఏమో కొబ్బరి నూనె, పౌర్ణమి అంటే కొబ్బరి నూనె వెలిగించుకుంటే చాలా మంచిది కాబట్టి ఇలా చుట్టూ మట్టి ప్రమిదలను అలంకరణ చేసుకొని వెలిగించుకున్నాను. ఇంకా లక్ష్మీదేవిని ఉద్దేశించి పెట్టుకున్న లక్ష్మీ కుబేర దీపము, ఇంకా ఉప్పు దీపం, ఐశ్వర్య దీపం అవి కూడా వెలిగించుకొని చక్కగా గంధం, కుంకుమ బొట్లు, అక్షింతలు, పుష్పాలు అన్నీ సమర్పించుకొని నమస్కారం చేసుకొని మీ అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ ఉండాలని, గురుబలం లేనిదే ఏ పని జరగదు కాబట్టి మీరందరూ కూడా అనుగ్రహించాలని మళ్ళీ ఒకసారి అందరు గురువులని ఇంకా వ్యాసుల వారిని మళ్ళీ ఒకసారి స్మరించుకొని దీపాల వెలుగులో ఒకసారి స్వామిని తలుచుకొని తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను అనమాట. కొంచెం పాయసాన్నం చేశాను. ఇంకా పానకం, వడపప్పు, శనగలు, ఈ కొబ్బరికాయ ఇవి నైవేద్యంగా పెట్టుకొని నైవేద్యం తర్వాత తాంబూలం, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇలా నేను గురు పూర్ణిమ, Vyasa Purnima అనేది జరుపుకున్నానండి. సో ఈ పూజ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా చాలా ఏదో చెప్పాలని అనిపిస్తుంది కానీ ఏం చెప్పాలో నాకైతే తెలియడం లేదు. ఏదో నాకు తెలిసినవి కొన్ని చెప్పుకున్నాను అనమాట. అందులో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. ఇంకా నేను ఇలా పూజ చేసుకున్నాను కదా, మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ చేయండి. చక్కగా ఈ దీపాల వెలుగులో అందరినీ నేను నా పూజా మందిరంలో ఉండే గురువులందరినీ ఒకసారి చూస్తుంటే చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఆ దీపాల వెలుగులో భలే కనిపించారనమాట. ఇలా ఈరోజు నేను గురు పౌర్ణమి రోజు నేనైతే ఇలా పూజ చేసుకున్నానండి. సో నా పూజ వీడియో మీ అందరికీ నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా గురుబలం కలగాలని, గురు అనుగ్రహంతో అందరికీ కూడా మంచి జరగాలని, అందరూ కూడా వాళ్ళు వాళ్ళు అనుకున్న పనుల్లో వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గురు అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Thank you very much.